ఓం శాంతి. 2025 మే మాసం యొక్క పత్రపుష్ప్ హెడ్డింగ్: ఏకవ్రత అయ్యి పవిత్రత యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీని ధారణ చేయాలి. బాప్దాదా మరియు దాదీల వైపు నుండి సర్వ బ్రాహ్మణ కుల భూషణుల కొరకు యాద్ పత్ర. పరమ పవిత్ర పరం ప్యారే అవ్యక్తమూర్త్ మాత్ పిత బాప్దాదాకు అతి ప్రియమైన అల్లారు ముద్దు పిల్లలు, సదా పవిత్రత యొక్క పర్సనాలిటీ మరియు రాయల్టీని ధారణ చేసే నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కులభూషణ్ సహోదరీ సహోదరులు ఈశ్వరీయ మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. మనందరి పరమ ఆదరణీయ యజ్ఞానికి ఆధార స్తంభము సాకార రూపంలో బ్రాహ్మణ పరివారానికి ఛత్రఛాయ సమానం. రుహానీ స్నేహము మరియు శక్తులతో పాలన చేసిన ఆదరణీయ దాది రతన్ మోహిని గారు తన 101 సంవత్సరాల జీవిత కాలం యొక్క సఫలతతో పాటు దాది యుగాన్ని సమాప్తం చేసుకుని 8 ఏప్రిల్ 2025న అవ్యక్త వతన్వాసి అయ్యారు. ఇప్పుడు మనందరికీ ఆదరణీయులైన మోహిని దీది ముఖ్య ప్రశాసిక రూపంలో మరియు మున్ని దీది సహ ముఖ్య ప్రశాసిక రూపంలో యజ్ఞం యొక్క కార్య వ్యవహారాలను సంభాలన చేస్తారు. ఏ విధంగా 1969 సంవత్సరంలో సాకార బాబా అవ్యక్తమైన తర్వాత దాదీలు యజ్ఞాన్ని సంభాలన చేశారు మరియు పూర్తి విశ్వమంతా సేవను ధూమ్ధామ్గా చేశారు. అలాగే ఇప్పుడు దాదీల తర్వాత దీదీల చేతిలో బాప్దాదా పరమాత్మ ప్రత్యక్షత యొక్క జవాబుదారీని అప్పగించారు. ఈ మహాపరివర్తనలో కూడా చాలా లోతైన రహస్యాలు నిండి ఉన్నాయి. అవి సమయానుసారం మన ముందుకు రాగలవు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరు విశ్వ నవ నిర్మాణ కార్యంలో బాబాకు రైట్ హ్యాండ్ అయ్యి మీ ముఖము నడవడిక ద్వారా పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తం కావాలి. క్వశ్చన్, కరెక్షన్, కొటేషన్లకు బదులు మీ కనెక్షన్ పరమాత్మతో కరెక్ట్గా ఉంచుకొని పరమాత్మ నుండి మీరు శక్తులు పొందాలి. విశ్వానికంతా ఇవ్వాలి. విశేషంగా మనసా ద్వారా సకాష్నిచ్చే సేవ చెయ్యాలి. అయ్యో అయ్యోకు బదులుగా సదా వాహ్ వాహ్ అంటూ సదా పరమాత్మ ప్రేమలో లవ్లీన్ కావాలి. చెప్పండి, ఇలాగే అనుభవం చేసుకుంటూ ఉన్నారు కదా.
ఈ మే నెల కొరకు ప్రియమైన బాప్దాదా యొక్క విశేష అవ్యక్త సూచనలు. పిల్లలు, మీ సంగమయుగి బ్రాహ్మణుల జీవనానికి ప్రాణదానము పవిత్రత. బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు అనగా పవిత్రత యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీని ధారణ చేసేవారు. ఎచ్చట సర్వశక్తివాన్ తండ్రి కంబైన్డ్గా ఉంటారు, అచ్చట స్వప్నంలో కూడా అపవిత్రత రాజాలదు. మీ బ్రాహ్మణులందరి బుద్ధికి భోజనం పవిత్ర సంకల్పాలు, మీ నేత్రాల వెలుగు పవిత్ర దృష్టి. ఇదియే బ్రాహ్మణ జీవనం యొక్క మొట్టమొదటి మర్యాద. కనుక పవిత్రత యొక్క మహానతను జీవితంలోకి తీసుకురావటానికి కష్టపడడము కాదు, హఠంతోనూ కాదు. ఇది బ్రాహ్మణ జీవనం యొక్క వరదానము. కనుక చెప్పండి, మధుర మధురమైన సహోదరి సహోదరులు, మన బ్రాహ్మణ జీవనం యొక్క యాత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీని సహజ స్వభావంతో ధారణ చేశారు కదా. ఈ మొదటి ముఖ్య మర్యాదను మనస్సు, వచనము, కర్మతో పాలన చేస్తూ యోగం యొక్క లోతైన అనుభూతిని చేసుకోవాలి. వర్తమాన సమయంలో విశ్వమంతటా నలువైపులా దుఃఖము, అశాంతి రోజు రోజుకు ఎక్కువవుతూ వెళ్తోంది. అందరూ తమ ఇష్టదేవి ఇష్టదేవీలను పిలుస్తూ ఉన్నారు. బాబా చెప్తూ ఉన్నారు, పిల్లలు వారి పిలుపులు విని మనస సకాష్ ద్వారా వారికి శక్తిని, తోడును అనుభవం చేయించాలి. దీని కొరకు మీ మనస్సు, బుద్ధి స్వచ్ఛంగా శక్తిశాలిగా ఉండాలి. ఎక్కడే కానీ దేహము, సంబంధాలు, పదార్థాలలో బుద్ధి ఇరుక్కోరాదు. ఎంత పవిత్రత సంపూర్ణంగా ధారణ అవుతూ వెళ్తుందో అంత ఈ బేహద్దు సేవకు నిమిత్తంగా కాగలరు. కనుక ఈ విధంగా అటెన్షన్ ఉంచి ఇప్పుడు అందరికీ రోజుకు తక్కువలో తక్కువ సమయము అంటే అరగంట అయినా మనస సకాష్ అనగా శక్తిని ఇచ్చే సేవ తప్పక చేయాలి. ఇక అందరూ ఖుషీగా ఉన్నారు అని భావిస్తాము. ఈ సమయంలో మధుబన్లో సేవ బాగా నడుస్తుంది. ఒకవైపు రాజయోగ శిబిర్ నడుస్తోంది, ఇంకొక వైపు అన్ని స్థానాలలో యోగ బట్టీలు మరియు జ్ఞాన సరోవర్లో వింగ్స్ యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అన్ని స్థానాలు సదా బేహద్దు సేవలో మునిగి ఉన్నాయి.
సర్వ బ్రాహ్మణ కుల భూషణులందరికీ బాప్దాదా మరియు దాదీల వైపు నుండి చాలా చాలా ప్రియ స్మృతులు. ఓం శాంతి.